Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు senior journalist Damu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడుతాం. నమస్కారం సార్. సార్, నగరిలో రోజా గారికి పోటీగా అనుష్క గారు ఆ, రంగంలోకి దిగబోతున్నట్టు ఒక వార్త ప్రచారంలో ఉంది సార్. అసలు ఈ వార్తలో నిజమెంత ఉంది? అనుష్క గారు ఎందుకు ఆ, ఈ విధంగా నగరిలో పోటీ చేయబోతున్నారు? మరి ఏ పార్టీ నుంచి చేయబోతున్నారు? మరి ఈ నేపథ్యంలో ఆమె బయోగ్రఫీ కూడా కాస్త చెప్పండి సార్.
రోజా మీద రోజు ఏదో ఒక వార్త వైరల్ అవుతూనే ఉంటుంది. ఎందుకంటే ఆమె ఇప్పుడు ఆంధ్ర పాలిటిక్స్లో ముఖ్యంగా ఫిమేల్ క్యాండిడేట్స్లో very strong, outspoken. So Telugu Desam మీద, జనసేన మీద, బీజేపీ మీద, లేటెస్ట్గా షర్మిల మీద అందరినీ ఆమె ఒక్క చేత్తో కత్తి పట్టుకొని అందరినీ బెదిరిస్తుంటుంది. సో అందువల్ల అందరూ కూడా ఆమెను కూడా అంతే విధంగా ట్రోల్ చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో అక్కడ అసలు సీట్ ఇవ్వరని మొన్నటి వరకు పెద్ద ఎత్తున అన్నారు. నేను చాలా వీడియోల్లో చెప్పాను, ఆమెకి నగిరిలో ఇచ్చినా ఇవ్వకపోయినా ఎక్కడైనా ఖచ్చితంగా జగన్ ఇస్తాడని. ఎందుకంటే అలాంటి ఫైర్ బ్రాండ్స్కి వదులుకోరు వాళ్ళు. రేపొద్దున ఆమె మళ్ళీ యాంటీగా కూడా మారే అవకాశం ఉంది. అందుకని వాళ్ళు ఓడిపోతారని తెలిసినా ఓడిపోయే చోటైనా ఇస్తారు వాళ్ళు, పోతే పోతుంది అనుకోని. సో అలాంటిది ఆమె నగిరిలో ఇచ్చారు. నగిరిలో నేను నిన్న కొంత విచారిస్తే ఈమె ఓడిపోయే ప్రసక్తి ఏమీ లేదని కొంతమంది చెప్తున్నారు. ఎందుకంటే భానుప్రకాష్ అవతల అతను కూడా యాక్టివ్గా లేడు అనేది కొంతమంది చెప్తున్నారు. నిజం తెలియదు కానీ ఏదేమైనా ఆ అమ్మాయి ఆమెకు కష్టమే, అంత ఈజీగా అయితే రాదు.
ఓకే.
ఎందుకంటే లా గత రెండు ఎలక్షన్లో కూడా ఫస్ట్ ఎలక్షన్లో ఎనిమిది ఎనిమిది వందల యాభై నాలుగు ఎంతో వచ్చాయి ముద్దుకృష్ణనాయుడుతో, గాలి ముద్దుకృష్ణనాయుడు. దాని తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో రెండు వేల ఐదు వందల చిల్లరతో ఆమె గెలిచింది, గాలి భానుప్రకాష్, ముద్దుకృష్ణనాయుడు పెద్ద కొడుకు. సో ఇప్పుడు కూడా గాలి భానుప్రకాష్కి ఇచ్చారు కాబట్టి టైట్ ఉంటుంది. అయితే ఇప్పుడు కొత్తగా ఒక వార్త ఈరోజు మార్నింగ్ నుంచి వైరల్ అవుతుంది. అదేంటంటే అక్కడ తెలుగుదేశం కాకుండా జనసేనకు సీటు ఇవ్వబోతున్నారు. జనసేన పవన్ కళ్యాణ్ పావులు గదిపి అనుష్కని అక్కడ రంగంలోకి దించబోతున్నాడు. అంటే సినిమా నటిని సినిమా నటితో ఎదుర్కోవాలి. అనుష్క వస్తే చాలామంది సినిమాలు కూడా అక్కడ ప్రమోట్ చేస్తారు. అనుష్క అయితే తమిళనాడు వాళ్ళు తమిళ్లో కూడా ఆమె పాపులర్ కాబట్టి ఆ బెల్ట్ ఏంటంటే తమిళియన్స్ కూడా ఎక్కువ ఉంటారు ఆ నగరి నియోజకవర్గంలో. సో తమిళియన్స్ కూడా ఉంటారు కాబట్టి ఆమె అయితే చేయగలదు అనేది అని వార్త వస్తుంది. ఇది ఎంత నిజమో తెలియదు కానీ అట్లా ఒకవేళ జరిగితే మాత్రం ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, రోజాకి కూడా ఛాలెంజింగ్గానే ఉంటుంది. కాకపోతే అనుష్కకు ఆ కైండ్ ఆఫ్ మాట్లాడే ఇది ఉందా అనేది డౌట్. మామూలుగా చూస్తే ఆమె అంతగా ప్రాలిఫిక్గా మాట్లాడదు.
అయితే ఈ కాంటెక్స్ట్లో కొద్దిగా మనం ఆమె అసలు ఒకవేళ కంటెస్ట్ చేస్తే మళ్ళీనా చెప్పుకోవాలి కాబట్టి అసలు ఆమె ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎలా సినిమా రంగంలోకి వచ్చింది, ఇది ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకంటే అనుష్కది దక్షిణ కన్నడ జిల్లా పుత్తూరు తాలూకా బెల్లెపడ అని బెల్లిపడే అని ఒక గ్రామం. వాళ్ళ అమ్మ ప్రఫుల్ల రాయ్, వాళ్ళ నాన్న విఠల్ శెట్టి, విఠల్ శెట్టి ఇంజనీరు, ఆమె ప్రఫుల్ల రాయ్ అని ఆమె హౌస్ వైఫ్. ఈమెకు ఇద్దరు అన్నలు, గుణరంజన్ శెట్టి, డాక్టర్ సాయి రమేష్ శెట్టి. ఈ Sai Ramesh Shetty doctor, medical doctor. Gunaranjan Shetty వ్యాపారస్తుడు, ఆ మధ్య గ్యాంగ్స్టర్లతో కూడా సంబంధాలు ఉందని, ముఖ్యంగా ముత్తప్పరైతో సంబంధాలు ఉన్నాయి, మళ్ళీ గొడవలు వచ్చాయి, ఇలాంటి ఇవన్నీ కూడా వచ్చాయి.
ఓకే.
సో ఏదేమైనా ఈమెది అది ఫ్యామిలీ. బట్ వీళ్ళు బెంగళూరులో వచ్చారు. వీళ్ళ కులం వచ్చి బంట్స్ అంటారు వీళ్ళని. బంట్ అంటే మనం బంటు అంటాం కదా, రాజబంటు అని. అది వాళ్ళు కూడా ఒకప్పుడు సైన్యంలో పనిచేసేవాళ్ళు. బంట్ అనే కులం. ఈ బంట్ అనే కులం ఏం చేస్తారమ్మా, ఈ మంగళూరు ఏరియాలో ఎక్కువ ఉంటారు, సౌత్ కన్నడ. వీళ్ళు ఇంటి పేరు, ఇంటి పక్క పేరు పక్కన శెట్టి కానీ రాయ్ కానీ వస్తుంది. ఇప్పుడు ఐశ్వర్య రాయ్, ప్రకాష్ రాయ్, యాక్చువల్గా మనం ప్రకాష్ రాజ్ అంటాం, కన్నడలో ప్రకాష్ రాయ్ అంటారు వాళ్ళు. సో ఆయన కూడా ఇదే అనమాట, బంటే. ఇట్లా సునీల్ శెట్టి, ఆమె ఎవరు శిల్పా శెట్టి, ఇలాగ చ వీళ్ళందరూ కూడా ఇక్కడే ఆరిజిన్ వాళ్ళది. సో వీళ్ళకి రాయ్ అని కానీ శెట్టి అని కానీ వస్తుంది. అందుకే వీళ్ళ అమ్మ పేరేమో ప్రఫుల్ల రాయ్ అని ఉంది, వీళ్ళ తమ్ముడి పేరేమో రమేష్ శెట్టి అని ఉంది, వీళ్ళ నాన్న పేరు కూడా విఠల్ శెట్టి అని ఉంది. ఈ అమ్మాయి పేరు కూడా అసలు పేరు స్వీటీ శెట్టి. చాలామంది ఏమనుకుంటారు, స్వీటీ అనేది ముద్దు పేరు అనుకుంటారు, కానీ ఈ అమ్మాయి అసలు పేరే స్వీటీ శెట్టి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెట్టింది స్వీటీ శెట్టి అని పెట్టారు. సో ఈ అమ్మాయి బెంగళూరులో చదువుకునింది, బెంగళూరులో ఈస్ట్వుడ్ హై స్కూల్లో చదువుకునింది. తర్వాత మౌంట్ కార్మెల్ కాలేజీలో కంప్యూటర్స్ చదువుకునింది. అయితే ఈ అమ్మాయి యాక్చువల్గా డిగ్రీ చేరే ముందు బైపీసీ చేస్తానని వాళ్ళ నాన్నతో చెప్పింది, తను కూడా డాక్టర్ అవుతామని. అయితే వాళ్ళ నాన్న వద్దన్నాడు, ఎందుకంటే వాళ్ళ కొడుకు డాక్టరే, వాళ్ళ ఇంట్లో కూడా చాలామంది డాక్టర్స్ ఉన్నారు, డాక్టర్ ఉంటే టైము ఫ్యామిలీకి స్పెండ్ చేయలేవు, ఎక్కువ అవర్స్ పనిచేయాలి, రెండోది నీకు జాబ్ రావడానికి కూడా చాలా టైం పడుతుంది, ఎక్కువ చదువుతూనే ఉండాలి, ఇవన్నీ ఎందుకు అంటే సరే వాళ్ళ నాన్నలాగా ఇంజనీర్ అవుదామని అనుకున్నది బీటెక్ చదివి. కాకపోతే డిగ్రీ చదివేటప్పుడు ఈ అమ్మాయి యోగాలో జాయిన్ అయింది, యోగా నేర్చుకుంది. అక్కడ నుంచి ఈ అమ్మాయికి యోగా పిచ్చి పట్టింది. దాంతో డిగ్రీ తర్వాత ముంబై వెళ్దామని ప్లాన్ చేసుకుంది. తన ఫ్రెండ్స్ ఎవరో ఉంటే ముంబైలో మన భరత్ ఠాకూర్ భూమిక అనే ఒక హీరోయిన్ ఉండింది కదా, వాళ్ళ హస్బెండ్ ఈయన ప్రొడ్యూసర్ కూడా, ఈయన అక్కడ యోగా నేర్పిస్తున్నాడు. సో ఈ అమ్మాయి కూడా అక్కడ ఫ్రెండ్ ద్వారా పోయి యోగాలో జాయిన్ అయింది.
ఓకే.
అక్కడ ఈ నివాస్ అనే ఒక డైరెక్టర్ షూల్ అనే ఒక సినిమా తీశాడు. మన రామ్ గోపాల్ వర్మ ఒకప్పుడు ఆఫీస్ బాయ్ రామ్ గోపాల్ వర్మ దగ్గర ఈ నివాస్ ఆఫీస్లో ఉండేవాడు. తర్వాత అతను డైరెక్టర్ అయ్యాడు. చాలా మంచి ఫిలిమ్స్, క్వాలిటీ ఫిలిమ్స్ తీశాడు. తర్వాత తగ్గిపోయింది. సో వాళ్ళ వైఫ్ కూడా యోగా నేర్చుకున్నది. సో ఈ అమ్మాయికి ఏమో ఈ స్వీటీ సిటీకి యాక్టింగ్ అంటే ఇష్టం, కానీ బాగా సిగ్గు ఎక్కువ. అంటే ట్రెడిషనల్ ఫ్యామిలీ వాళ్ళది, సినిమాలు చూసేవాళ్ళు కాదు, మోడర్న్ డ్రెస్సుల్ని అలో చేసేవాళ్ళు కాదు, కొంచెం సిగ్గు కూడా ఎక్కువ ఈ అమ్మాయికి. అందువల్ల ఎవరికి చెప్పలేదు. అయితే ఈ విషయాన్ని భరత్ ఠాగూర్ గ్రహించాడు. గ్రహించి అతను నివాస్కి చెప్పాడు, ఇట్లా నివాస్ ఆ అమ్మాయికి సినిమాలు ఇష్టం ఉంది, నువ్వేమన్నా ట్రై చేయంటే. అదే టైంలో సూపర్ సినిమా ప్లాన్ చేసుకొని పూరి నివాస్ని అడిగాడు, ఎవరన్నా ఉంటే నాకు చెప్పు, నేను అవన్నీ చూసుకొని ముంబైకి వస్తానని. అతను ఈ అమ్మాయికి పూరి నెంబర్ ఇచ్చి నువ్వు పూరికి ఫోన్ చేయన్నాడు. కానీ ఈ అమ్మాయికి సిగ్గు వల్ల పూరికి ఫోన్ చేయకుండా ఫోన్ చేసేదనని చెప్పేసింది భరత్ ఠాకూర్కి. సరే ఫోన్ చేశారులే అనుకున్నారు వీళ్ళు. తర్వాత పూరి ముంబైకి వెళ్తే నివాస్ అడిగాడు, ఇట్లా స్వీట్ అయినా ఒక అమ్మాయికి ఇచ్చాను, ఫోన్ చేసిందంటే ఎవరు చేయలేదన్నాడు. అప్పుడు అడిగితే లేదు నేను చేయలేదని చెప్పింది. దాంతో పూరి కలిశాడు. పూరి కలిసి ఫోటో ఏదన్నా ఇవ్వమంటే చిన్నప్పుడు పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి ఇచ్చింది. సరే పూరికి అర్థమైంది ఈ అమ్మాయికి ఏం తెలియదు అనుకొని, సరే ఒక పని చేయి, నువ్వు హైదరాబాద్ రా, ఫోటోషూట్ ఆడిషన్ చేద్దాము, మండే రా అంటే ఎవరన్నా సినిమాలో ఛాన్స్ మండే అంటే సండేనే బయలుదేరుతారు కదా, కానీ ఈ అమ్మాయి నాకు మండే క్లాసులు ఉన్నాయి, యోగా క్లాసులు, నేను థర్స్డే వస్తానండి. సరేలే అనుకొని పూరి వచ్చేసాడు. అలాగే మొత్తానికి వందన అనే ఒక ఫ్రెండ్ని తీసుకొని ఇక్కడికి వచ్చింది. ఇక్కడ అమ్మాయికి అసలు ఫోటో సెషన్ అంటే తెలీదు, మేకప్ అంటే అసలు జీరో నాలెడ్జి, ఇవన్నీ మొత్తానికి కష్టాలు పడి నానా హింస పడిందంట బిగినింగ్లో. అవన్నీ చేసి రూమ్కి వెళ్ళిపోయి ఏడ్ చేసి నేను వెళ్ళిపోతాను అని వందనాకి చెప్పిందంట. నాకు ఇష్టం లేదు ఇదంతా. వందన కొద్దిగా అమ్మాయిని ఓదార్చి కొద్దిగా పడుకొని నిద్రపో, తర్వాత మాట్లాడదామని చెప్పి మళ్ళీ ఫ్రెష్ అయినాక మళ్ళీ వస్తే ఈ ఫోటోలు ఇవన్నీ వీళ్ళు ముగ్గురు చూశారు. ఎవరు? నాగార్జున, పూరి జగన్నాథు, తర్వాత నాగార్జున మేనకోడలు సుప్రియ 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 వీళ్ళందరూ కలిసి చూసి ఈ అమ్మాయిలో కొంత అమాయకత్వం అది ఉంది, ఈ క్యారెక్టర్కి సరిపోతుంది, కొద్దిగా మనం పర్ఫార్మెన్స్ సైడ్ అమ్మాయిని సానబెట్టాలి అనేది అనుకున్నారు.
గూఢచారులు సుప్రియ.
దాని తర్వాత అమ్మాయికి చెప్పారు సెలెక్ట్ చేస్తున్నాం అనేసి. దాని తర్వాత ఏమో అమ్మాయికి స్వీటీ సెట్ అనేది బాగాలేదు పేరు అని నాగార్జున పూరి అనుకున్నారు. ఈ లోపల సూపర్లో పాట పాడడానికి ఒక అనుష్క అనుష్క మన్ మంచందా అనే ఒక అమ్మాయి వచ్చింది ముంబై నుంచి.
ఓకే.
సో ఇదేదో బాగుంది ఈ పేరు పెట్టేద్దామని అనుష్క శెట్టి అని పెట్టేశారు అమ్మాయికి. సో అలాగా స్వీటీ శెట్టి పేరు అనుష్క శెట్టిగా మారిపోయింది. అట్లాగా రెండు వేల ఐదులో ఫస్ట్ మార్చి పన్నెండో తేదీ ఫస్ట్ టైం షూటింగ్లో పాల్గొనింది. నాగార్జున, సుప్రియ, ఇతను పూరి ముగ్గురు జాగ్రత్తగా అమ్మాయిని మెల్లగా ట్రైన్ అప్ చేసుకున్నారు. అలా అలా అమ్మాయి షైన్ అయింది. సో అందుకని ఇప్పటికి కూడా నాగార్జున నా గాడ్ ఫాదర్ అని చెప్తుంది. సుప్రియని కూడా చాలా వాళ్ళే నాకు ఇది చేశారని, లైఫ్ ఇచ్చారని చెప్తుంది. ఇంకా ఆ తర్వాత మహానంది, విక్రమార్కుడు, అస్త్రం, స్టాలిన్, డాన్ ఇలాంటి అన్ని సినిమాలు వచ్చాయి. అప్పటి వరకు ఆ అమ్మాయి పెద్దగా యాక్టింగ్ రాలేదని ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. విక్రమార్కుడు సినిమాలో రాజమౌళి చేశాడు. రాజమౌళికి ఉండే ఒక ఇదేంటంటే తనే యాక్ట్ చేసి చూపిస్తాడు ప్రతి క్యారెక్టర్. అందువల్ల యాక్టర్స్కి ఒక్కోసారి ఈజీ అయిపోతుంది, ఒక్కోసారి కష్టం ఉంటుంది. వాళ్ళు ఇంప్రొవైజ్ చేయాలనుకుంటే కష్టం, జస్ట్ ఫాలో అయిపోదాం అనుకుంటే ఈజీ. ఈ అమ్మాయి ఎలాగ ఫాలో అయిపోయేది, రాజమౌళి ఏం చెప్తే అది చేసేసేది. అందువల్ల ఇంప్రొవైజ్ చేసే ఇది రాలేదు అప్పటికి. అంతకుముందు వచ్చినవన్నీ రెగ్యులర్ క్యారెక్టర్లు. అందుకని ఫస్ట్లో ఈమె యాక్టింగ్ నేర్చుకునింది ఎక్కడంటే అరుంధతి సినిమాలో. శ్యాంప్రసాద్ రెడ్డి సెలెక్ట్ చేశాడు ఈమెని. చేసిన తర్వాత అది రెండు వందల అరవై ఐదు రోజులు పట్టింది కాల్ షీట్లు. రెండోది ఏంటంటే విపరీతమైన టేకులు తినింది. కోడి రామకృష్ణ వీళ్ళు కాంప్రమైజ్ అయ్యేవాళ్ళు కాదు, పెర్ఫార్మెన్స్ కావాలి. ఈ వాళ్ళేమో నేర్పి ఇట్లా చెయ్యి అని చూపించేవాళ్ళు కాదు, ఎలా చేయాలో చెప్పేవాళ్ళు, ఈమె చెయ్యాలి. అలాగా చాలా కష్టాలు పడ్డాను నేను దాంట్లో, అక్కడే రియల్ యాక్టింగ్ నేర్చుకున్నాను అని చెప్పింది. దాని తర్వాత ఇంకా అది మనకి ఎంత పెద్ద హిట్ అయిందో తెలుసు. దాని తర్వాత ఈమెకి పేరు కూడా బాగా వచ్చింది, జేజమ్మ అని, అరుంధతి అనే పేరు వచ్చేసింది. దాని తర్వాత ఇంకా రుద్రమదేవి, భాగమతి ఇవన్నీ కూడా హిట్లు వచ్చాయి. ఫైనల్గా మనకి బాహుబలిలో వరల్డ్ ఫేమస్ అయిపోయింది. ఆ తర్వాత గ్యాప్ వచ్చింది. అయితే బాహుబలికి ముందు మన రాఘవేంద్రరావు కొడుకు ప్రకాష్ కోవెలమూడి ఒక సినిమా చేశాడు, సైజ్ జీరో అని. అందులో ఈమె లావు ఎక్కాలి, దాంతో ఈమె విపరీతంగా తిని తినడం, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తిని దాదాపు పద్దెనిమిది కేజీలు పెరిగింది. దాని తర్వాత ఏమో ఇమీడియట్గా బాహుబలి వచ్చింది. బాహుబలి ఏమో సన్నగా ఉండాలి, కానీ టైం లేదు. అందువల్ల బాహుబలిలో మనం జాగ్రత్త గమనిస్తే కొన్ని చోట్ల లావుగా, కొన్ని చోట్ల సన్నగా కనిపిస్తుంది అన్నమాట.
అవును.
ఇది కారణం అనమాట. సో దాని తర్వాత ఈ మధ్య నేను ఒక స్టిల్ చూసాను, మలయాళ సినిమాకి మళ్ళీ విపరీతంగా స్లిమ్ అయిపోయింది. సో ఈ మధ్య చేస్తుంది, కొద్ది గ్యాప్ వచ్చింది మధ్యలో. సో ఇది బేసిక్గా అమ్మాయి బయోగ్రఫీ. బట్ దాదాపు నలభై ఏళ్ళు వచ్చిన పెళ్ళి అయితే చేసుకోవాలి. మధ్యలో ప్రభాస్తో పెళ్ళని చాలాసార్లు అన్నారు. ఆమె కూడా అనింది చాలాసార్లు నాకు ప్రభాస్ పెళ్లి చేశారు అభిమానులని. సో మొత్తానికి అలా ఉండిపోయింది. అమ్మాయికి ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం అని చెప్తుంది. ఫ్రెండ్స్కి హెల్ప్ చేయడం కానీ చాలా ఇష్టం అని. అట్లాగే అనేక సోషల్ యాక్టివిటీస్ కూడా చేస్తుంది. ఇంకోటి అమ్మాయి ట్రైట్ ఏంటంటే అమ్మాయికి టెన్షన్ వచ్చినా టైర్డ్ అయిపోయినా ఏడవడం అనేది అమ్మాయికి అలవాటు. సో ఏడ్చేసి నిద్రపోతే ఫ్రెష్ అయిపోతుంది మార్నింగ్కి. చాలాసార్లు వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి నేను ఈ ఫీల్డ్ నుంచి వచ్చేస్తానని ఏడ్చేదంట. వాళ్ళ అమ్మకి ఏమై నేచర్ తెలుసు కాబట్టి కాసేపు ప్యాంపరింగ్ చేసి రేపు మాట్లాడదాం పడుకో అంటే పడుకుని ఫ్రెష్ అయినాక మళ్ళీ రేపు మామూలే.
Okay,
అలా అమ్మాయి నాకు అదొక థెరపీలాగా ఏడుపు అనేది, ఏ సమస్య ఉన్నా ఏడ్ చేసి నిద్రపోతాను, మార్నింగ్ మళ్ళీ మామూలు అయిపోతుంది అని చెప్తుంది. So interesting lady. నాకు తెలిసి పోటీ చేయదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ అమ్మాయి యాటిట్యూడ్కి ఎలక్షన్లు సూటు కాకపోవచ్చు. రోజా లాంటి అమ్మాయిని ఎదుర్కోవాలంటే అంత ఈజీ కాదు. సో కష్టమే, ఇది ఎవరో పుట్టించారని అనిపిస్తుంది, చూడాలి.
thank you so much sir.